శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఐదో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఆరవ కథ చక్కెర మూటలు. పూర్వకాలమందు శ్రీపతి అనే మహాభక్తుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు నేర్చినవాడు, సాధు పుంగవుడు, మంచి వైరాగ్యుడు. ఆయన సతీ శ్యామలాంబ. శ్యామల భర్తకు అనుకూలవతి, పతివ్రత, ఉత్తమురాలు, పూతచారిత్ర, గొప్ప జ్ఞాని. ఆ పుణ్య దంపతులకు లేకలేక వరప్రసాదుడైన ఒక సుపుత్రుడు కలిగాడు. వానికి లోక విలక్షణంగా షేక్ ఫరీద్ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచుకుంటున్నారు. ఇలా ఉండగా ఒకనాడు దేవార్చన కోసం పూజా పుష్పాలు తీసుకువద్దామని శ్రీపతి బయలుదేరి అడవికి వెళ్ళాడు. అక్కడ పువ్వులు కోస్తూ ఉండగా గొప్పదైన విష సర్పం ఒకటిని అతనిని కాటువేసింది. శ్రీపతి గబగబా ఇంటికి చేరుకొని స్నానం చేసుకొని భగవద్ధ్యానంతో తులసి తీర్థం పుచ్చుకున్నాడు. భార్యను పిలిచి జరిగిన వృత్తాంతమంతా చెప్పి పరమార్థతత్వం ఉపదేశించాడు. మూడేళ్ల కొడుకును చేరదీసుకొని దీవించి అటు తర్వాత పరమేశ్వరుని సాన్నిధ్యం చేరుకున్నాడు. విధి విలాసం తప్పదు కదా అనే సంగతి గుర్తుకు రాగా శ్యామల దుఃఖం దిగమింగుకొని బాలుణ్ణి ఐదేళ్ల వరకు జాగ్రత్తగా పెంచింది. షేక్ ఫరీదు హరినామ సంకీర్తనల్లో పాల్గొంటూ తండ్రిలాగానే మహాభక్తుడయ్యాడు. బాలభక్తుడైన ఫరీదు ఒక రోజున తల్లి వద్దకొచ్చి, అమ్మా, భగవంతుణ్ణి అందరూ అనేక విధాల వర్ణించి పొగుడుతున్నారే, ఆయన నాకు కనబడడేమి అని ప్రశ్నించాడు. అందుకు తల్లి, బిడ్డ, తపస్సు చేసిన వారికి శ్రీహరి ప్రత్యక్షమవుతాడని పెద్దలంటారు అని చెప్పింది. అంతట బాలభక్తుడైన ఫరీదు ప్రపంచ విషయాలన్నింటినీ వదిలేసి అరణ్యాలకు పోయి ఘోర తపస్సు చేయటానికని బయలుదేరాడు. అలా బయలుదేరిపోతున్న తన ముద్దు కుమారునికి ప్రేమ కొద్దీ తల్లి ఒక రొట్టె ముక్క చేసిచ్చింది. అయితే ఆ రొట్టెలో ఉప్పైనా వేయక చప్పగా తయారు చేసింది. తల్లి ఇచ్చిన ఆ రొట్టె ముక్కను నడుముకు కట్టి పెట్టుకుని ఫరీదు అరణ్యాలకు పోయాడు. అక్కడ అతడు తీవ్రంగా తపస్సు ప్రారంభించాడు. ఆకలి బాధ ఎక్కువగా ఉంటే తల్లిచ్చిన రొట్టె తినవచ్చు కదా అని అనుకున్నాడు. కానీ ఆ సంగతే మర్చిపోయాడు. తరువాత చెట్ల ఆకులు దూసుకొని ఆకటి బాధను మాన్పుకుంటూ అలా ఎంతకాలమో తపస్సు చేశాడు. అయినా భగవంతుడు కానరాలేదు. షేక్ ఫరీదు పట్టు వదలక మరింత గాఢంగా తపస్సు చేయసాగాడు. కొన్నాళ్లకు ఒక వర్తకుడు ఏవో మూటలు బండిపైన వేసుకొని ఆ దారిన పోతూ బడలిక తీర్చుకుందామని అక్కడ విశ్రమించాడు.
ఫరీదు అతనిని కుశల ప్రశ్నలు వేస్తూ మూటలకేసి చూశాడు. చూడగానే అవన్నీ చక్కెర మూటలైతే ఎంత బాగుండును, నా వద్దనున్న రొట్టెకు అద్దుకు తినవచ్చు కదా అని మనసులో ఒక భావం కలిగింది. కలిగి మూటల్లో ఏమున్నదండి అని ఫరీదు అడిగాడు. ఇందుకు వికటంగా వర్తకుడు అవన్నీ ఇసుక మూటలయ్యా అని బదులు చెప్పాడు. అటు తర్వాత వర్తకుడు ఇంటికి పోయి తీరా మూటలు విప్పు చూసుకునేసరికి ఇకనే ఉంది, వాని నోటి వాక్యం ఫలించిందా అన్నట్టు ఆ మూటలలో అంతా ఇసుకే కానవచ్చింది. వర్తకుడు గుండెలు బాదుకుంటూ వెంటనే తన మూటలతో సహా ఫరీదు వద్దకు తిరిగి వచ్చి అతని కాళ్ళపైన పడ్డాడు. మహాత్మా, నా చక్కెర మూటలన్నీ ఇసుక మూటలుగా మారిపోయినాయి. నిన్ను వెటకారం చేసినందుకు తగిన శాస్తి అయింది. నా అపరాధం క్షమించు అంటూ వేడుకున్నాడు. అందుకు ఫరీదు, నాయనా, నేనేమీ ఎరగనోయి అంటూ ఎన్నో విధాల వర్తకునికి నచ్చజెప్పాడు. ఎంత చెప్పినా అతడు నమ్మలేదు. అప్పుడు ఫరీదు వర్తకునితో, అయ్యా, నా మాట చేతనే నిజంగా నీ చక్కెర ఇసుకగా మారిపోయిందా? అలానే అయినట్టయితే శ్రీహరి కృప వల్ల ఇప్పుడు ఆ ఇసుక మళ్ళీ చక్కెరగా మారిపోగాక అని అనగానే ఆ ఇసుక మూటలన్నీ మళ్ళీ చక్కెరగా మారిపోయినాయి. వర్తకుడు సంతోషించి ఫరీదుకు కావలసిన చక్కెర ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత షేక్ ఫరీదు కఠిన నియమాలతో మళ్ళీ తపస్సు సాగించాడు. అయినా శ్రీహరి దర్శనమీయలేదు. శ్రీహరి కృప కలగనందుకు విచారించి ఫరీదు ఇంటికి మరలిపోయి నిస్పృహతో తల్లిని చూసి ఏడ్చాడు. తల్లి శ్యామల సంగతంతా తెలుసుకుని కొడుకును తల నిమురుతూ జడలు కట్టిన అతని తల నుంచి ఒక చిన్న జడ పట్టుకు లాగింది. అప్పుడు ఫరీదు, amma, ఇప్పటికే నేను సగం చచ్చి ఉన్నాను, నన్ను ఇంకా ఎందుకు బాధిస్తావు అని ప్రశ్నించాడు. అందుకు తల్లి, బిడ్డ, ఒక్క చిన్న జడ పట్టుకు లాగితేనే నీకింత నొప్పి కలిగిందే. నువ్వు తపస్సు చేసే కాలంలో ఆహారం కోసం చెట్ల నుండి ఒక్కొక్క ఆకు దూసినప్పుడు వాటికి ఎంత బాధ కలిగి ఉంటుందో ఆలోచించావా? నీవు చేసిన తపస్సు హింసతో కూడుకున్నది. పైగా నీవు తపస్సు చేస్తున్నా కూడా నీకు రొట్టె రుచి, చక్కెర రుచి మనసులో మెదులుతూనే ఉన్నవాయే. అటువంటప్పుడు భగవంతుడు నీకు ఎలా ప్రసన్నుడవుతాడు అని అన్నది. ఆ వెంటనే ఫరీదు తల్లి ఉపదేశం ప్రకారం మళ్ళీ అడవులకు పోయి కదలక మెదలక ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ కొయ్యబారిపోయినా దీక్ష మానక తపస్సు సాగించాడు. అప్పుడు భగవంతుడు సాక్షాత్కరించి కృప చూపుతూ, వస్తా, నీవింటికి పోయి సద్గురువులను ఆశ్రయించి వారి అనుగ్రహం సంపాదించు, నేను ఎల్లప్పుడూ నీకు సన్నిహితున్నే ఉంటాను అని పలికి అంతర్హితుడయ్యాడు. షేక్ ఫరీదు వెంటనే ఇంటికి పోయి జరిగిందంతా బూసగుచ్చినట్టు తల్లికి వినిపించాడు. తల్లి ఎంతగానో సంతోషించింది. అటు పిమ్మట షేక్ ఫరీదు ద్వారక మొదలైన తీర్థస్థలాలు సేవించుకుంటూ భగవదర్శకుల దివ్య దర్శనం చేసుకుంటూ కొంతకాలానికి మళ్ళీ ఇల్లు చేరుకొని తల్లితో కూడా సుఖంగా ఉంటూ ఉండగా ఆ దేశపు రాజు ఫరీద్ ఇంటికి వచ్చి తనకు జన్మాంతర పాపం ఫలం వల్ల కలిగిన ఒక వ్యాధిని పోగొట్టమని వేడుకున్నాడు. షేక్ ఫరీదు ఆ రాజుని ఆపాదమస్తకము తన చేతితో తడవగా ఆ క్షణమందే అతనికి వ్యాధి నయమైపోయింది. ఇందుకు ఆ రాజు ధన కనక వస్తువాహనాలతో ఫరీదును గౌరవించబోగా ఫరీదు వద్దన్నాడు. అయితే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అని భీష్మించాడు రాజు. ఆ రాత్రి పాండురంగడు ఫరీదుకు దర్శనమిచ్చి ఆజ్ఞ ఇవ్వగా రాజు ఇచ్చే ధనాన్ని స్వీకరించి ఆ ధనంతో భాగవతులకు సమారాధనలు జరిపించాడు. ఈ కథ రాసిన వారు వై దక్షిణామూర్తి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.